తెలుగు నాటకరంగ దినోత్సవం శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు జయంతి. వందే మాతరం. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. అవును, ఎందరో మహానుభావులు తెలుగు నాటకరంగాన్ని సుసంపన్నం చేశారు. మరి శ్రీ కందుకూరి వీరేశలింగం పంతులు గారి జన్మదినం ఏప్రిల్ పదహారునే ఎందుకు పరిగణించారు? ఈ విధంగా కొందరు మహనీయుల్ని తలపెట్టడం మన ధర్మం. ఆంధ్ర నాటక పితామహుడు శ్రీ ధర్మవరం రామకృష్ణమాచార్యులు గద్య పద్య గేయాత్మక నాటక తరహాలో ఆంధ్ర నాటక రంగాన్ని తీర్చిదిద్ది కొత్త మార్గంలో నడిపించిన యుగకర్త, విషాదాంత నాటకాలకు ఆద్యుడు. తొలి నాటకం విషాద సారంగధర. వచన నాటక యుగం సన్నగిల్లి ధర్మవరం వారి కృషితో సంగీత నాటక యుగం అవతరించింది. ఆయన న్యాయవాది. ఆంధ్ర చరిత్ర నాటక పితామహుడు శ్రీ కోలాచలం శ్రీనివాసరావు చారిత్రక నాటకాలు రాశారు, ప్రదర్శించారు. ముఖ్యంగా రామరాజు చరిత్ర, ఫాల్ ఆఫ్ విజయనగరం, విజయనగరం నాశనము, ఇది గొప్ప పేరు తెచ్చిపెట్టింది. ప్రపంచ నాటక రంగ చరిత్ర రెండు వందల డెబ్బై ఏడు పేజీలు మహాగ్రంథం ఆంగ్లంలో రచించిన ప్రథమ భారతీయ రచయిత. ఈయన కూడా న్యాయవాది. జాతీయ నాటక పితామహుడు, జాతీయ నాటక కవి పితామహుడు శ్రీ ధర్మరాజు పుండరీకాక్షుడు. భారతదేశంలోనే ప్రప్రథమంగా జాతీయ నాటకాలు రచించిన జాతీయవాది. గాంధీ గారి పాత్ర నాటకాల్లో ఉండేది. సమకాలీన జాతీయోద్యమాలను ఇతివృత్తాలుగా నాటకాలు రాశారు. ప్రజల్ని చైతన్యవంతుల్ని చేశారు. రెండుసార్లు జైల్లో పెట్టారు. స్వరాజ్య సోపానం నాటకం బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. ఈయన కూడా న్యాయవాది.
తెలుగు కథకు పితామహుడు శ్రీ గురజాడ వెంకటప్పారావు. వాడుక భాషలో వ్రాసిన మహానాటకం కన్యాశుల్కం. సాంఘిక నాటకం. సాంఘిక దురాచారాలను రూపుమాపాలని వ్యంగ్యంగా చిత్రించిన నాటకం. మహాకవి, నవయుగ వైతాళికుడు, దేశభక్తి గీతంతో అంతర్జాతీయ కవిగా గుర్తింపు లభించింది. తిరుపతి వెంకట కవులు దివాకర్ల తిరుపతి శాస్త్రి, చల్లపిళ్ళ వెంకట శాస్త్రి పాండవోద్యోగ విజయాలు భారతీయ నాటక రంగంలోనే అత్యధిక ప్రదర్శనలకు నోచుకున్న ఏకైక నాటకం. ఈ నాటకం ప్రదర్శించిన నటులు స్టార్ యాక్టర్స్ అయ్యారు, డబ్బులు గడించారు, పేరు తెచ్చుకున్నారు. ఇలా ఎందరినో తలపెట్టవచ్చు. చివరిగా శ్రీ కాళ్ళకూరి నారాయణరావు వేశ్యా సమస్య మీద రచించిన గొప్ప నాటకం చింతామణి. మత్స్యపురిలో పుట్టి కాకినాడలో పెరిగారు. శ్రీ వీరేశలింగం గారి ప్రభావంతో కట్నం తీసుకోలేదు. కళావతుల యువతిని పెళ్లి చేసుకున్నారు. కందుకూరి వారు నాటకకర్త మాత్రమే కాదు, సంఘ సంస్కర్త. అందుకే ఆయన జన్మదినాన్న పెద్దలు ఎంపిక చేశారు. సతీ సహగమన దురాచారాన్ని ఖండించారు. వితంతు వివాహాలని ప్రోత్సహించారు. బాల్య వివాహాలు వివాహాలు అరికట్టారు. కన్యాశుల్కం వ్యతిరేకించారు. స్త్రీల విద్య వ్యాప్తికి కృషి చేశారు. భోగం స్త్రీల వృత్తిని నిరసించారు. మగపిల్లలు ఆడపిల్లలు కలిసి చదువుకునే విద్యా విధానం పెట్టారు. ఇలా ఎన్నో సంఘ సంస్కరణలు చేశారు. ఇక నాటకరంగం. బ్రహ్మ వివాహం ఆయన వ్రాసిన మొట్టమొదటి ప్రహసనం. వ్యవహార ధర్మబోధిని రెండవ ప్రహసనం ప్రదర్శించారు. ఇదే తొలి ప్రదర్శన. రత్నావళి హర్షుని సంస్కృత నాటక అనువాదం. చమత్కార రత్నావళి షేక్స్పియర్ కామెడీ ఆఫ్ ఎర్రర్స్ ఆంగ్ల నాటక అనువాదం. ఈ రెండు నాటకాలు ఆరు బయలు ప్రదర్శించారు. ఇవే తెలుగులో తొలి నాటక ప్రదర్శనలు. తొలి తెలుగు నాటక ప్రయోక్త, తొలి రచయిత, తొలి దర్శకుడు, తొలి నట శిక్షకుడు, తొలి నాటక సమాజ స్థాపకుడు ఆయనే. నవయుగ వైతాళికుడు రావు బహదూర్, యుగకర్త శ్రీ కందుకూరి. అందుకే ఆయన జన్మదినం నాడు తెలుగు నాటకరంగ దినోత్సవం నిర్ణయించారు పెద్దలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తెలుగు నాటకరంగ దినోత్సవంగా ప్రకటించింది. ఇప్పటి వరకు మనం ప్రస్తావించిన వారు అందరూ రచయితలే. మరి గొప్ప నటులు కూడా ఉన్నారు కదా, వారిని ఎందుకు పరిగణించలేదు అనే సంశయం ఉంటుంది, సహజమే. పద్మశ్రీ కళ్యాణం రఘురామయ్య, పద్మశ్రీ స్థానం నరసింహరావు, గాన గంధర్వ షణ్ముఖి ఆంజనేయరాజు, ఆంధ్ర నటపితామహుడు హరిప్రసాదరావు, కళాప్రపూర్ణ బళ్ళారి రాఘవ. అదే రోజున ఏప్రిల్ పదహారున బళ్ళారి రాఘవ వర్ధంతి. ఆయన మహానటుడు, న్యాయవాది, రావు బహదూర్. నాటక దీపిక, నాటక లక్షణ గ్రంథం రాశారు. పిచ్చి దంపతులు అనే మూకాభినయ నాటిక రాశారు. వివిధ నాటకాల్లో అనేక పాత్రలు నటించారు. దుర్యోధనుడు, రుస్తుం పఠాన్, రామదాసు, శివాజీ, గిరీశం మొదలైనవి. ఇంకా షేక్స్పియర్ నాటకాల్లో పాత్రలు ధరించి షేక్స్పియరియన్ నటుడుగా గుర్తింపు పొందారు. కేంద్ర ప్రభుత్వం పోస్టల్ స్టాంప్ విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్యాంక్ బండ్పై విగ్రహాన్ని నెలకొల్పింది. ఆయన స్మృతి చిహ్నంగా బళ్ళారిలో కళామందిరం నిర్మించారు. ఆంధ్ర యూనివర్సిటీ సెనేట్ మెంబర్గా థియేటర్ ఆర్ట్స్ పెట్టించారు. సినిమాల్లో కూడా నటించారు. రాఘవ వర్ధంతి ఏప్రిల్ పదహారున ఆయన్ని కూడా తలపెట్టడం అయ్యింది. తెలుగు నాటకరంగ దినోత్సవం రంగస్థల కళాకారులకు పండగ కావాలి, తెలుగు నాటకం వర్ధిల్లాలి అని ప్రతిన పూనాలి. నేను మాత్రం తెలుగు నాటకం సాంకేతికంగా వర్ధిల్లాలి అని కృషి చేస్తున్నాను. సాంకేతిక గ్రంథాలు తెలుగులో లేకపోవటం మన దురదృష్టకరం. మాతృభాషకు సేవ చేయాలని నాటక రంగంలో సాంకేతిక గ్రంథాలు రాశాను. అది మన కళాకారులు ఉపయోగించటం మీద ఆధారపడి ఉంటుంది. అది ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. జై హింద్. విధేయుడు కొత్తపల్లి బంగారరాజు.